హౌసింగ్ బోర్డు స్థలాలను వేలం పెట్టి అమ్ముకుంటే ఊరుకోం. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావులు ఈ సందర్భంగా మాట్లాడుతూ హౌసింగ్ బోర్డు స్థలాలను వేలం పెట్టి అమ్ముకుంటే ఊరుకోమంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పాలించినా హౌసింగ్ బోర్డు అమ్మేస్తారు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హౌసింగ్ బోర్డు అభివృద్ధి చేశాం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు ఎకరాల హౌసింగ్ బోర్డు భూములను సుప్రీంకోర్టుకు వెళ్లి కాపాడుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేయడం మానేసి భూములను అమ్మి హైదరాబాద్ను నాశనం చేస్తున్నారు. ఆరు గజాల నుంచి ముప్పై గజాల వరకు వేలం నిర్వహించడం దుర్మార్గమని, జీవో నెంబర్ ఆరు ప్రకారం హౌసింగ్ బోర్డు స్థలం పక్కన ఉన్న వారికి ప్రాధాన్యత దక్కుతుందని, ప్రజా ప్రయోజనాల కోసం వదిలేయవలసిన హౌసింగ్ బోర్డు స్థలాన్ని వదిలేయాలని, లేకుంటే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన వేలంపాటను అడ్డుకుంటామని అన్నారు.
ఏదైతే కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎప్పుడు వచ్చింది అంటే మా హౌసింగ్ బోర్డుకి గండం వచ్చినట్టే. గతంలో ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు పేరు పెట్టి మొట్టమొదటిసారి హౌసింగ్ బోర్డు స్థాపించింది నందమూరి తారక రామారావు. ఆయన వర్ధంతి ఈ రోజున. మానేయుడు, గొప్ప నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా హౌసింగ్ బోర్డు డెవలప్ చేసుకు వచ్చినటువంటి సందర్భాలు చూసాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో అప్పుడు కూడా హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్మడం జరిగింది. మూడు వేల కోట్ల రూపాయలు అప్పుడు అమ్మారు ఇదే ల్యాండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. దాని తర్వాత మేము టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క గజం జాగా కూడా ఒక్క గజం జాగా కూడా అమ్మకుండా నిరుపేదలు ఉన్నారు, మధ్యతర కుటుంబాలు ఉన్నారని చెప్పి ప్రతి దగ్గర ఏదైతే ధనలక్ష్మి సెంటర్లో ఉందో మూడు ఎకరాల ల్యాండ్ ముప్పై ఏళ్ళ పోరాడుతూ ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ గారి నాయకత్వంలో మూడు ఎకరాల ల్యాండ్ ఇచ్చి పార్క్ చేశాం. అదేవిధంగా థర్డ్ ఫేజ్లో ఆ ల్యాండ్ కూడా మూడు ఎకరాలు తీసుకొని మహిళా పార్కు చేశాం. అదేవిధంగా ఇదే కేపీహెచ్బి కాలనీలో నైన్త్ ప్లేస్లో ఉన్నటువంటి ల్యాండ్ పక్కకున్నటువంటి ల్యాండ్ రెండు ఎకరాల ముప్పై నాలుగు గుంటల ల్యాండ్ను ఇక్కడ స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు అడగంగానే కేటీ రామారావు గారు ఇమీడియట్గా పార్క్ శాంక్షన్ చేసి హెచ్ఎండిఏ కూడా అలాట్మెంట్ చేశారు. ఎన్ని రకాలుగా ఆ రోజు ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉన్నాయంటే అన్ని రకాలుగా ఇచ్చాం. అమ్మవారి గుడికి కావాలంటే ఏదైతే అమ్మవారి గుడి థర్డ్ ప్లేస్లో ఉందో అమ్మవారి గుడి అని భక్తులు చడితే అమ్మవారి గుడికి ఐదు వందల వేలు ఇచ్చాం. భగత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి గుడికి కావాలంటే గుడికి ఇచ్చాం. ఎక్కడ కూడా ప్రజలకు ఉపయోగపడేట్టు చేసాం తప్ప ఒక ఇంచి జాగా కూడా పది సంవత్సరాలు మేము అమ్మలేము, అమ్మని ఇయ్యలేము కూడా. ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ లోపల మూడు గజాల నాలుగు గజాల ల్యాండ్ అమ్ముతా ఉన్నారు. మూడు గజాల నాలుగు జాగాలు కూడా ఎక్కడైతే మూడు గజాల నాలుగు జాగాలు ఉన్నటువంటి ల్యాండ్ను కూడా ఇవాళ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నైన్త్ ప్లేస్లో ఉన్నటువంటి ప్లేసు గతంలో స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు చెప్పి దీన్ని, కేటీఆర్ చెప్పి దీన్ని చిన్నగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, చిన్న చిన్న వాళ్ళు కూర్చొనే విధంగా, పెద్దవాళ్ళు సాయంత్రం కూడా కూర్చే విధంగా అడిగితే ఆ రోజు దీన్ని కేటాయించాం, బోర్డు కూడా మీకు చూపెట్టాం. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఫిఫ్టీన్త్ పేజ్ కానీ, థర్డ్ ఫైవ్ ఫైవ్ పేజ్ కానీ, నైన్త్ పేజ్ కానీ కేపీహెచ్బీ కాలనీ ఉన్నటువంటి డెబ్బై మూడు ప్రాపర్టీలు అమ్ముతా ఉన్నారు. ఎంత దుర్మార్గంగా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, ఇది నిదర్శనం. మేము పది సంవత్సరాలు పక్కకున్నటువంటి ఏదైతే సుశీలమాల్ పక్కకుందో ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ వేరే కబ్జాలు ఉంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్లాడి పోరాడి హౌసింగ్ బోర్డుకు చెందేటట్టుగా సుశీలమాల్ పక్కకున్న ల్యాండ్ను హౌసింగ్ బోర్డు చెందేటట్టు చేశాం. ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ ప్రాపర్టీ ఆ రకమైనటువంటి డెవలప్మెంట్ చేశాం తప్ప ఇట్లా ప్రజల సొత్తు అమ్ముకునే ప్రయత్నం చేయలేం. ఈ వచ్చి వన్ ఇయరే కాలేదు, హౌసింగ్ బోర్డు ఉన్న ల్యాండ్లు ఆరు గజాలు మూడు గజాలు అమ్మడం ఏంటండి, నాకు అర్థం కాదండి. ఆరు గజాలు, వంద గజాలు, యాభై గజాలు అడక తింటున్నారా మీరేమన్నా? ప్రజల సొత్తు ఇది, మీరు మర్యాదతో విడ్రా చేసుకోవాలి.